ప్రార్థన ముఖ్యం. ప్రార్థన అంటే స్తుతి స్తుతి అంటూ పోవటం కాదు. ప్రార్థన అంటే ఏంటో తెలుసునా? నీ ఒక మనుషుడు దేవుని ఆలయంలో ఏ చెడుగున్నది, దేవుని ఆలయంలో ఏం చేసినా నేను, ఈ ఆలయం ఎక్కడ చెడిపోయింది, ఎక్కడ చెడిపోయింది చెప్పగలరా? ఎక్కడ చెడిపోయింది? వాడు నాతో మాట్లాడగానే నేను వాడి ఇంటికి పోనే పోను. ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద రావటానికి వీలేదు. కనుక చచ్చిపోయే వరకు కూడా వాక్యం అంతా తెలిసి కూడా నేను మాత్రం లోబడను. ఎక్కడికి వెళ్తావు? నీకు ఒక పరలోకం ఏర్పరచుకున్నావు. ప్రియ సోదరుడు, అన్నీ తెలిసి కూడా తప్పు చేస్తున్నావు. నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. క్రీస్తు రక్తం నిన్ను కడిగి చీకటి నుంచి వెలుగు చేసిన తర్వాత మళ్ళా నువ్వు మురికి కావద్దు, చీకటిలోనికి వెళ్ళవద్దు. ప్రియ సోదరులు, ఇక్కడ చూసినారా? బెల్షస్సరు తెలియదా? ఎందుకు దేవుని పాత్రలో, ఆ దేవుని మందిరంలో ఆ బంగారు పాత్రలో ద్రాక్షారసం పోస్తూ తాగాడు? ఎందుకు తెలియదు అతనికి? మనకు తెలియదా? ఎన్నిసార్లు దేవుని దుఃఖపరుస్తున్నాం, ఎన్నిసార్లు మన జీవితంలో మన ఇష్టానుసారంగా నెరవేరుస్తున్నాం, ఎన్నిసార్లు వాక్యం అనే ఆ ఉదక స్నానం చేపిస్తున్నా వాక్యంలో మనం మునగలేకపోవడం కారణము, కడుక్కోలేకపోవడం కారణం ఏంటంటే మన శరీరము, మన గర్వము, నేను అనే స్వభావం, పట్టణంలో మనస్సును పట్టుకోలేని స్థితి, ప్రాకారంలో పాడైన పురంలాగా మన జీవితాలు పాడైపోతున్నాయి. ఎక్కడ చూసినట్లయితే బెల్షస్సరు భయం లేకుండా తాగాడు. దేవుని ఎరిగిన తర్వాత భయం కావాలి. దేవుని ఎడల భయం లేకుండా నిష్ఠానుసారంగా జీవించొద్దు. ప్రియ సోదరుని, నువ్వెవరైనా సరే నిన్ను పరిశీలన చేసుకుని దేవుని దుఃఖపరిచే విషయం అంటే ఆయన అత్యంత కృప కలిగిన వాడు, కరుణ వాత్సల్యం కలిగిన వాడు. ఆయన కోపం ఒక నిమిషం మాత్రమే, ఆయన ప్రేమ యుగ యుగములుండేది. అయితే నువ్వు వెళ్ళి ప్రభువా నేను పాపి అడిగాడు ఒక ఆయన. ఎవరు? పందులు దీని పట్టు దొరకనప్పుడు వెనక్కి తిరిగి వచ్చేమన్నాడు తెలుసునా? తండ్రి నీ కుమారుని అనిపించుకుని నేను చెప్పగలవా? ఇది ప్రార్థన జీవితం, ఇది ప్రార్థన కంచె. నీ హృదయంలో ఉన్న చెడుగును తీసేసుకోవాలి. అంతేగాని అదిగో అలాగా ఇలాగ ఎవరి మీద నేపాలు మోపవద్దు నీ జీవితాన్ని. ప్రియసోదరా, ఇదిగో ఇక్కడ ఎప్పుడైతే చేస్తూ ఉన్నాడో, త్రాగుతూ ఉన్నాడో, గోడ మీద చెయ్యి వచ్చి రాస్తుంది. ఆయనకు రాసింది, నాకెప్పుడు రాసింది? హృదయపు వాకిట నిలబడి దేవుడు ఎన్నిసార్లు నీతో మాట్లాడుతున్నాడు, ఎన్నిసార్లు ఆయన వాక్యం నీకు వినపడుతుంది, ఎన్నిసార్లు నీ పాస్టర్లకు వచ్చి బ్రతిమలాడాడు. లక్ష్యం లేదా ప్రేసోలారా? ఎందుకని తనకు భయం ఉందా? దేవుని భయం ఉందా? ఇతనికి తెలియదా? తన తండ్రి నెబుకద్నెజర్కి దేవుడు డానియేలు ద్వారా హెచ్చరిక చేసినాడు, నువ్వు గర్వించినట్లయితే పశువులు మేసినట్టు గడ్డి మేస్తావు, జాగ్రత్త అని చెప్పాడు. కానీ అతను పట్టణంలోకి ఈ పట్టణము ఇదంతా నా బలాశయము కాదా అంటున్నాడు. గర్వించాడు. వెంటనే ఏమయ్యాడు?
పశు స్వభావం వచ్చింది, వెళ్ళిపోయినాడు. ఎన్ని 7 కాలములు ఏం చేశాడంట? గడ్డి మేశాడు. ఇది తెలుసా తెలీదా కుమారుడికి? తండ్రి జీవితం కొడుకు తెలీదా? చదవండి దయచేసి 10వ అధ్యాయంలోనే 22వ వాక్యం చదవండి. బెల్షస్సరు అతని కుమారుడు నీవు
అతని ఈ సంగతి అంతయు ఎరిగి
ఈ సంగతి ఎంత ఎరిగిండియో నీ మనస్సును అణుసు కనుక పరలోకమందున్న ప్రభు మీద నిన్ను హెచ్చించుకుంటే ఎట్లనగా నీవును నీ అధిపతులను నీ రాణులను నీ ఉపపత్తులను దేవుని ఆలయ సంబంధము ఉపకరణములో
నీ మనసును పరలోకము నీవును నీ రాణులు ఉపపత్నులు దేవుని ఉపకరణములలో ద్రాక్షారసం త్రాగవలెను
ద్రాక్షారసం పోసి త్రాగవలెనని వాటిని తెచ్చించుకొని వాటిలో త్రాగుచు చూడనైను విననైను గ్రహింపనైను చేత కాని వెండి బంగారు ఇత్తడి ఇనుము కర్ర రాయను వాటితో చేయబడిన దేవతలు స్తుతించుదురు.
వాటితో చూడను దేవతలను
కానీ నీ ప్రాణమును నీ సకల మార్గమును ఏ దేవుని వశమునమును ఆయన ఘనపరచలేదు.
నీ ఆయనను కావున ఆయన ఎదుట నుండి ఈ అరచేయి వచ్చి ఈ వ్రాతను రాసెను.
కావున అరిచేయి వచ్చి రాసిన మెనే మెనే టెకేల్, నేను త్రాసులో చూసుకొని తక్కువైపోయినావు. ఈ రాత్రి మాదీయులు పార్సీకులు నీ రాజ్యాన్ని పంచుకుంటారు. సోదరుడా, నీ జీవితంలో తోచబోయేది రాబోతుంది. ఎప్పుడు తోస్తాడో తెలియదు, బెల్షస్సరుకు అర్థం కాదు. అందువల్ల నీవు దేవుని పాత్రను పాడు చేయొద్దు, దేవుని మందిరమును పాడు చేయవద్దు. ఎవడు నా మందిరమును పాడు చేయను వాడిని నేను పాడు చేస్తానన్నాడా? ఏమన్నా అన్నాడా? పాడు చేయను. ఎందుకో తెలుసునా? ఎరిగి నీవు నువ్వు తప్పు చేస్తున్నావు, ఎరిగి నీవు నీకు అర్థం కావటం లేదు. నిన్ను ఆయన ప్రక్కన కూర్చోబెట్టుకొని ఉదక స్నానం వాక్యం ద్వారా ఉదక స్నానం క్షమించి ఆయన ప్రక్కన కూర్చోబెట్టుకొని ఆయన ఆశపడితే, సోదరా, ఆయన పాత్రలు నువ్వు ద్రాక్షారసం, లోకాన్ని ప్రేమిస్తావు, లోకాన్ని పోస్తావా? నేననే స్వభావాన్ని పోస్తావా? కోపం పోస్తావా? అసూయను పోస్తావా? ద్వేషాన్ని పోస్తావా? అబద్ధాలు పోస్తావా? కొంతమందికి అది భయం లేదు. ప్రియ సోదరుడా, చిన్నప్పటి నుంచి నా తల్లి నాకు నేర్పించింది అబద్ధం ఆడవద్దని. ఒక దినమున ఏదో ఒక మాట దగ్గర నన్ను మభ్య పెడతానికో లేకపోతే ఏడుస్తుంటే ఏడుపు మానిపిస్తానికో ఏదో ఒక మాట అంది. నాకు బాగా గుర్తు. అనేటప్పటికి అన్నాను, అబద్ధం ఆడితే నరకం ఉంది అన్నాను. ఏమంది? చిన్న మాట నన్ను మభ్య పెడతాను కాదు ఆ మాట, అది అబద్ధమే. కనుక భూషెడుతున్నాడు రా అంటారు. వస్తాడు భూషుడు, పిల్లల్ని ఏడుస్తుంటే భూషెడుతున్నాడు రా అంటారు. అవునా? అది అబద్ధం రాయటా? అమ్మ నువ్వు అబద్ధం ఆడావు, నన్ను ఆడొద్దున్నావు, నువ్వు ఆడావు, నరకమే అన్నాను. నువ్వెంతటి వాడివైనా సరే నీ జీవితంలో ఒక్కసారి తప్పు చేస్తావు, ఎరిగిండి తప్పు చేస్తున్నావు, వాక్యం తెలిసి తిరుగుబాటు. అదే నేను బాగా ఉన్నానండి, మంచిగా ఉన్నానండి, ఎంత దూరం తీసుకెళ్తాడు తెలుసు సోదరా? నేను దిమ్మరించే వరకు తీసుకెళ్తాడు.
నువ్వెంత ప్రార్థన చేసినా, ఎంత దేవుని ఎదుకు వచ్చినా, శత్రుని ప్రక్కనున్నాడు, నేను దిమ్మరిస్తాను చూస్తూ ఉన్నాడు. ఎప్పుడు దిమ్మరిస్తాడో తెలియదు. అయితే ప్రభు నేను బాగు చేయాలని చూశాడు. బెల్షస్సరు తెలిసి తప్పు చేసినాడు. ఆ రాత్రే ఆయన రాజ్యం మాదీయులు పార్సీకులు పనిచేసుకున్నారు. ఆ రాత్రి ఆయన ప్రాణం పోయింది. ఇంకొక ఆయన కూడా ఉన్నాడు, దేవుని యొక్క సైన్యంతో నడిచినాడు, యొర్దాను నదిలో నడిచినాడు. ప్రియసోదరా, 12 రాళ్ళు ఒక రాయి తీసుకున్నాడని తీసుకొచ్చి రాళ్ళు తీసుకొచ్చి ఒడ్డును పెట్టినాడు. దేవుని మాట ప్రకారము దేవుడు యెహోషువతో చెబుతున్నాడు, యెహోషువ ఆ పట్టణం నాశనం చేయి, అది శాపగ్రస్తమైంది, దానిలో దంటుకోవద్దు. యెరికో ఈ లోకానికి చూసిన ఈ లోకము శాపగ్రస్తమైంది, నశించిపోయే నాలో నీవు ఎంత ప్రేమతో ఆదరించి నశించి ఎంత ప్రేమతో నిత్యమైన నీ సాక్ష్యమాగు, నిత్యమైన నీ సాక్ష్యమాగు, రక్షణ భాగ్యము నొసగితివి, నీకేమి చెల్లింతో నా ప్రాణ. నిజంగా అర్పిస్తారా? అబద్ధం కదా, అబద్ధికులు నరకంలో ఉండరా? అయితే మిమ్మల్ని అట్లా అనబద్ధం కాదు కానీ సాధకం చేసుకుందాం.